Hi, this is GNR. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఈ సమీకరణాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. మెయిన్గా వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత, పవన్ కళ్యాణ్ మీద ఉన్న సానుకూలత. ఎలా సానుకూలత అంటే, గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ఓడించారు. సరే, ఓటు బ్యాంకుగా మలుచుకోలేకపోయాడు. సో ఆ విషయం బాగా జనాల్లో ఈసారి ఖచ్చితంగా గెలిపియాలి అనేది ఒకటి ఉంది. అది ఒకటైతే, ప్రజల్లో ఈ 5 సంవత్సరాల్లో ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరించుకుంటూ వాళ్ళకు హామీలు ఇచ్చుకుంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకొని రాబోయే ప్రభుత్వంలో మేము చేస్తామని గట్టి నమ్మకం చెప్పడము. అదే కాకుండా వైసీపీ పవన్ కళ్యాణ్ మీద చేస్తున్న విమర్శలు, ఆ విమర్శలను తిప్పికొట్టడము, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్లస్ పాయింట్స్. మెయిన్గా ఏంటంటే ప్రజలలో పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ని చట్టసభలోకి పంపించాలా అనేది బలంగా ఉంది. సో అటువైపు పిఠాపురంలో వైసీపీ తరపు కానీ ఇంకో పార్టీ తరపు కానీ ఎవరు నిలబన్నా కూడా ఓటమి తప్పదు. వైసీపీ తరపున వంగా గీత గారు నిలబన్నారు. వంగా గీత గారు ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేశారు, స్థానిక ఎమ్మెల్యే, స్థానికురాలు. సో కాబట్టి ఆమె కూడా కాపు కులస్తురాలు అయినా కూడా ఓటమైతే తథ్యం. ఎందుకంటే ప్రజలు పవన్ కళ్యాణ్ మీద ఒక సానుకూల దృక్పథం ఏర్పాటు చేసుకున్నారు. దీనికి తోడు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, ఇవన్నీ కూడా ఇంకోటి పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా విమర్శించడము, ఇవన్నీ కూడా బాగా ప్రజల్లో ఒక మరి ఏదన్నా విమర్శిస్తే రాజకీయంగా విమర్శించాలి, కానీ ఈ విధంగా పర్సనల్గా అటాక్ చేయడం ఏంది అని చెప్పి ఒక సానుకూల దృక్పథం అయితే ప్రజల్లో ఉంది. సో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తాడు. ఒక కుల సమీకరణలు అవి చూసుకుంటే కాపు కులస్తులు ఎక్కువ అక్కడ ఉన్నారు. వాళ్ళు కాపు ఓట్లు 91,000 దాకా ఉన్నాయి, 91,000 దాకా ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ 40,000, వైశ్య బ్రాహ్మణ 4,000, రెడ్డి 10,000, ముస్లిం 1,500, శెట్టిబల్జ 20,000, మత్స్యకారులు 24,000, నగరాల 3,000, చేనేత 20,000, యాదవ్ 12,000. సో ఇవన్నీ కలిపితే 2,32,000 దాకా ఓటు బ్యాంకు మొత్తం ఉంది. సో ఈ విధంగా చూస్తే కాపుల ఓట్లు వంగాగీత గారు స్థానికులు, కాపు కులస్తురాలు అయినా కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నిలబడినారు కాబట్టి ఇవి ఏ ఈక్వేషన్స్ పనిచేయవు. కాపు ఓట్లు ఎలాగైనా కూడా 70-75 వేల ఓట్లు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు పడే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీలో కనీసం అంటే 25,000 30,000 ఓట్ల దాకా పడే అవకాశం ఉంది. వైశ్య బ్రాహ్మణ వాళ్ళు కూడా మెజారిటీ ఆల్మోస్ట్ వైశ్య బ్రాహ్మణ అంటే ఆల్మోస్ట్ అంతా కూడా 4,000 ఓట్లలో కనీసం అంటే 3,500 ఓట్లు పడే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ గారికి. రెడ్డి గారి కూడా కనీసం 10 నుంచి 10,000 ఉంటే దాదాపు 8,000 ఓట్ల దాకా పవన్ కళ్యాణ్కే అవకాశం ఉంది. ముస్లిం సోదరులు వాళ్ళవి కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కే పడే అవకాశం ఉంది. శెట్టి బలిజ వాళ్ళవి కనీసం అంటే 20,000 ఓట్లలో 15,000 ఓట్లు, 16,000 ఓట్లు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసే అవకాశం ఉంది. మత్స్యకారులు వాళ్ళైతే మత్స్యకారులు ఎందుకంటే వాళ్ళు చూశారు కదా ప్రభుత్వం, సో వాళ్ళు కూడా 24,000 ఓట్లలో ఖచ్చితంగా వాళ్ళు 20,000 ఓట్లన్నా అంటే 20,000 ఓట్లు అంటే కనీసం 15,000 ఓట్లన్నా వచ్చే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ గారికి. అదే నగరాల వీళ్ళు కూడా ఖచ్చితంగా 50-50 అయినా కూడా అటు ఇటు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి అవకాశం 1,500 2,000 దాకా పడే అవకాశం ఉంది. చేనేత వాళ్ళు ఖచ్చితంగా 20,000 ఓట్లు అంటే కనీసం అంటే 15-16 వేల ఓట్లు కూడా పవన్ కళ్యాణ్కి పడే అవకాశం ఉంది. యాదవ్స్ యాదవ్స్ 12,000 మంది అంటే కనీసం అవి కూడా కనీసము 7-8 వేల వరకు పవన్ కళ్యాణ్ గారికి ఓటు బ్యాంకు ఓట్లు వేసే అవకాశం ఉంది. సో ఈ విధంగా లెక్కలేస్తే మెయిన్గా ఈ కుల సమీకరణాలు ఏ విధంగా పక్కన పెట్టినా ప్రజల్లో ఒక స్పందన వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు అంటే ఏదో చిరంజీవి తమ్ముడంట, సినిమాలు తీస్తాడంట, ఏదో రాజకీయాల్లోకి వచ్చాడని ముసలి ముతక పెద్దవాళ్లకు ఒక వయసు వాళ్ళకు తెలిసేది కాదు. ఇప్పుడు అందరికీ దగ్గరుండి ఈ 5 ఏళ్ల నుంచి అందరికీ బాగా చేరువయ్యాడు పవన్ కళ్యాణ్ గారు. ఫలానా చిరంజీవి తమ్ముడంట, అరే ప్రజల్లో ఉండి మంచి సమస్యలు తెలుసుకుంటూ మరి ఆ సమస్యలకు పరిష్కారము చూపించుకుంటూ వాళ్ళ ప్రభుత్వం వస్తే మేమేం చేస్తామని గట్టిగా బలంగా చెప్పుకుంటూ రైతులకు అందరికీ భరోసా ఇచ్చుకుంటూ ఇలా ప్రజల్లో ఉండి ప్రజల్లో ఒక నానుడైపోయినాడు పవన్ కళ్యాణ్ గారు. సో అందువల్ల ఖచ్చితంగా పిఠాపురంలో వంగగీత కాదు, వంగగీత గారు కాకుండా కూడా ఎవరు నిలబడినా కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికే ప్రజల నుంచి మంచి స్పందన కనపడతా ఉంది. ప్రజలు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని చట్టసభల్లోకి పంపించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజార్టీ, ఒకవేళ భారీ మెజార్టీ అంటే కనీసము ఒక 40,000 నుంచి 50,000 మెజార్టీ అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి అయితే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మంచి మెజార్టీతో అయితే 40,000 నుంచి 50,000 వరకు ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తారు. Thank you, thank you.